హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో ప్రాన్స్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఈజీగా చూపించబోతున్నానండి. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఉన్నట్టే ఉంటుందండి, మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నం అస్సలు ముద్ద అవటం కానీ అలాంటివి ఏవీ లేకుండా ఎలా చేయాలో చిన్న చిన్న టిప్స్తో చూపించానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి ఈ ప్రాన్స్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక కేజీ వరకు ప్రాన్స్ని తీసుకొని ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు సాల్ట్, రెండు స్పూన్ల కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఇందులోని ముందుగా మనం బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. షాయి జీరా, అలాగే లవంగం, కొంచెం దాల్చిన చెక్క, అనాస పువ్వు, మిరియాలు అన్నీ కూడా వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా పట్టించాలి. ఈ రొయ్యలకి బాగా ఈ మసాలాలన్నీ పట్టించిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసుకొని ఒక కప్పు వరకు కమ్మని పెరుగు వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కూడా బాగా పట్టించాలి. ఇలా మ్యారినేట్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగా మ్యారినేట్ చేసుకున్న దాన్ని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. లాస్ట్లో కొంచెం నిమ్మరసం యాడ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇవి మ్యారినేట్ చేసినప్పుడే బాస్మతి రైస్ని కూడా ఒకసారి వాష్ చేసుకొని చక్కగా నీళ్లు పోసి గంట పాటు నానబెట్టుకుంటే బిర్యానీ చక్కగా ఉంటుందండి. అలాగే ఇక్కడ నేను ముప్పావు కేజీ వరకు రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే కేజీ అయినా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు గంట తర్వాత ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకోవడం కోసం ఒక మూడు ఉల్లిపాయలని ఇలాగ స్లైసెస్లా కట్ చేసి చక్కగా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా ఒక మూడు వంతులు తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్లోనే మనం ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇలా కట్ చేసి వేసుకొని ఇదంతా కూడా కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి. మగ్గిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలను కూడా వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం వాటర్ అంతా కూడా పైకి తేలే వరకు మగ్గించుకోవాలండి. ఈలోపు మనం బియ్యాన్ని కూడా ఉడికించుకోవాలి. దీనికోసం ఒక గిన్నె తీసుకొని రెండు లీటర్ల వరకు నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఇందులో షాజీరా, పట్ట, లవంగ, ఇలాచి, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇలాగ చీలిచి వేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఆయిల్, రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని రుచికి సరిపడా అంతా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వేసానండి. మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసి ఇదంతా బాగా మరగనివ్వాలండి పది నిమిషాలు. మరిగిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని కూడా వేసేసుకోవాలి.
వేసిన తర్వాత గెరటితో ఒకసారి కలిపి హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈలోపు మన ప్రాన్స్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, వాటర్ అంతా కూడా ఎగిరిపోయి కొంచెం ఇలా వాటర్ ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు రైస్ కూడా ఉడికిపోయిందండి. ఒక ఎయిటీ పర్సెంట్ రైస్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మెతుకుని తీసి ఇలా విరిచారంటే కొంచెం పలుగ్గా విరగాలండి. అప్పుడు ఎయిటీ పర్సెంట్ కుక్ అయినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెంగా స్ట్రెయిన్ చేసుకుంటూ మనం కుక్ చేసుకున్న ఈ ప్రాన్స్ లేయర్స్గా వేసుకోవాలండి. ఇప్పుడు మధ్యలో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ని, బిర్యానీ మసాలాని ఇలాగ స్ప్రెడ్ చేసి పైన మిగతా అన్నం అంతా కూడా ఇలాగ స్ప్రెడ్ చేసేసేయండి లేయర్గా. తర్వాత పైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ని, బిర్యానీ మసాలాని, కొంచెం గరం మసాలా, అలాగే కొత్తిమీరని ఇలాగ స్ప్రెడ్ చేసి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసి కొంచెం సాఫ్రాన్ వాటర్ అండి, ఉంటే వేయొచ్చు, లేదంటే ఆప్షనల్. ఇదంతా కూడా వేసిన తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత తీసి చూసారంటే వేడివేడిగా దమ్ ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. బిగినర్స్ కూడా అలా చేసేస్తారండి, అంత బాగుంటుంది ఈ ప్రాన్స్ బిర్యానీ. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్లో చాలా వెరైటీస్ బిర్యానీస్ ఉన్నాయండి. లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.